యానాం కాంగ్రెస్ అధ్యక్షులు అర్ధాని దినేష్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటంశెట్టి రామ్మూర్తి ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్లోని కొంతమంది పేదలకు నెలవారీ కిరాణా ఇరవై ఆరు కేజీల బియ్యం బ్యాగులను అందించారు. యానాం అభివృద్ధి పూర్తిగా శూన్యమైందని, ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక పథకాలు పేదవాళ్లకి ఉండేవని, ఈ ఐదు సంవత్సరాలు ఎన్ఆర్ బీజేపీ ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యంగా ఉందని, నిరుపేదలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక పథకాలు ఉండేవని, ఆంధ్రతో కంపేర్ చేస్తే యానాం జీరో పొజిషన్లో ఉందని, ప్రజలకు అవేర్నెస్ కలిగించడం కోసం కొంతమంది నిరుపేదలను కొంతమందిని ఆ గ్రామ పెద్దల ద్వారా ఎంచుకుని వాళ్ళకి కొంతమేర ఆర్థిక సహాయం చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సభ్యులు తిరుకోటి ఆదిమూర్తి, పొన్నాడ విఘ్నేశ్వరుడు, మేధానిధి శర్మ, చింతకాయల జ్ఞానేశ్వర్, హర్ష అంబేద్కర్ నగర్ పెద్దలు పంతగడ సూర్యనారాయణ, మొలగజ్జల ఆనందరావు, సికిలే జయరాం తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యానంలో గత ఐదు సంవత్సరాల నుంచి చూసినట్లయితే చాలా మనం వెనకబడి ఉన్నాం. ఆంధ్రాతో కంపేర్ చేస్తున్నట్లయితే చాలా దారుణమైన పరిస్థితి. అక్కడ ఏదో స్కూల్ పిల్లలకి పదిహేను వేలు ఇవ్వడం కానీ, రేషన్ ఇవ్వడం కానీ, లేదంటే కమ్యూనిటీ వైజ్ గా పదిహేను వేలు ఇరవై వేలు ఇవ్వడం కానీ, ఆటో వాళ్ళకి ఇవ్వడం కానీ, ఇలా రకరకాలుగా అనేక స్కీములు ఉన్నాయి. ఆఖరిగా రోడ్డు బస్సు ఎక్కి వెళ్ళడానికి కూడా ఫ్రీయే. అన్ని రకాలుగా కూడా ఒకప్పుడు ఏంటంటే యానం వైపు చూసేవారు. యానంలో ఒక రేషన్ కార్డు ఉంటే బ్రతికేయచ్చు. యానంలో వాళ్ళు మనం ఆంధ్ర వైపుకి వెళ్తుంటే మనం చూడడానికి వచ్చేవారు. మీ ఊరంట కదా, పాండిచేరి స్టేట్ అంట, మీది ఫ్రెంచ్ ఫ్రెంచ్ పరిపాలన అంట, మీకు రేషన్ మీద చాలా రకాలుగా ఇచ్చేవారంట కదా, మీకు కరెంటు బిల్లు ఐదు రూపాయలు పది రూపాయలు పదిహేను రూపాయలు వస్తుందంట కదా అని గొప్పగా చెప్పేవారు. అప్పుడు ఈ రోజు చూస్తుంటే వాడ బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి అంటున్నప్పుడు అన్ని రివర్స్ అయినాయి అన్నమాట. మన పిల్లలకి స్కూల్ స్కాలర్షిప్ ఐదు వందలు ఇస్తున్నారు, ఆంధ్రాలో పదిహేను వేలు ఇస్తున్నారు. ఏ అనేక అనేక స్కీమ్స్ ఉన్నాయి. చాలా రకాలుగా చెప్పుకుని కంపేర్ చేస్తే వాళ్ళు వంద పర్సెంట్ ఉంటే మనకి వన్ పర్సెంట్ కూడా ఏమీ లేదు. ఈ రోజు చూస్తున్నట్లయితే ఏ ఎటువంటి రేషన్ కార్డు మీద ఏ స్కీమ్స్ లేవు, అన్నీ పోయినాయి. ఈ రోజు పేదరికంగా బియ్యం ఇవ్వాలన్నా, లేదంటే ఇల్లులు ఇవ్వాలన్నా అక్కడ నలభై లక్షల యాభై లక్షల మందికి ఇల్లు ఇల్లు పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది ఆంధ్రాలో. ఏ ఇంచుమించుగా మనకి ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇల్లు పట్టాలు ఇచ్చి. సపోజ్ ఏదైనా హెల్త్ విషయం వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తున్నాం, అప్పులు చేస్తున్నాం, లేదా ఒంటి మీద బంగారాలు తాకట్టుకున్నా, లేదా ఉన్న ఆస్తులు అమ్ముకుంటున్నాం, ఏది ఆరోగ్యశ్రీ లేక. ఆంధ్ర వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళగానే ఆరోగ్యశ్రీ ఇలా కార్డు చూపించగానే వెంటనే అటెండ్ చేసుకుంటున్నారు, ఆపరేషన్ చేస్తున్నారు, ఏదైనా చేస్తున్నారు. అంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం అన్ని రకాలుగా. ఈ రోజు ఏంటంటే మేము కాంగ్రెస్ పార్టీ నుంచి రామ్మూర్తి గారు ఇలా మేము ఆధ్వర్యంలో ఏంటంటే ఏదో మీకు పూర్తిగా ఊరట చేయకపోయినా ప్రభుత్వాన్ని సిగ్గు రావాలనే ఉద్దేశంతో అవేర్నెస్ కోసం ప్రతి గ్రామాల్లోకి వెళ్ళి మేము దొమ్మిటిపేటలు ఇచ్చాం, దర్యాల ఇచ్చాం, సాధు దగ్గర ప్రతి ఏరియాలో ఒక్కొక్క ఏరియా ఇచ్చుకుంటున్నాం. మేము కూడా గొప్పలేం కాదు, ఏదో ప్రభుత్వానికి తెలియాలి మీరు తప్పు చేస్తున్నారు, మీకు ఒక అవగాహన ప్రజలకు కల్పించాలనే ఉద్దేశంతో మీకు ఒక నెల రెండు నెలల్లో పది కేజీలు బియ్యం, కిరాణా మాకు స్తోమత మేము ఏదో అలా ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ వైఖరి మార్చుకోవాలి, పేద ప్రజలకు ఇవ్వాలి. ఈ రోజు మనం జిఎస్టీ రూపంలోనూ, ఇంటి పన్ను రూపంలోనూ, వాటర్ పన్ను రూపంలోనూ, కరెంటు బిల్లు రూపంలోనూ మనం అనేక డబ్బులు మనం అదనంగా కడుతున్నాం. ఈ రోజు ఈ రోజు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వచ్చి వంద రూపాయలు హైయెస్ట్ కరెంటు బిల్లు వచ్చి ఈ రోజుని ఐదు వేలు పదివేలు పదిహేను వేలు కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి. అదంతా ఎవరు కడుతున్నాం? గవర్నమెంట్ కడుతున్నాం, కట్టలేకపోతున్నాం. అనేక ఇబ్బందులు మనం ఫేస్ చేస్తున్నాం. అందుకని చెప్పి మనం అనేక జిఎస్టీ రూపంలో ఎన్ని కట్టినా ప్రజ ఎంత కట్టినా సరే ఆంధ్ర కన్నా ఎక్కువ ఈ రోజు మనం కడుతున్నాం. ఈ రోజు ఆంధ్రాలోనే తక్కువ యూనిట్ కి ఛార్జ్ మనం ఎక్కువ కడుతున్నాం. అందుకని చెప్పి ప్రతి గ్రామాల్లో ఒక అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో ఎవరు ఎవరైతే ఎవరైతే కనకదుర్గ కాన్స్టిట్యూన్సీ అని ఒక కంపెనీ వాళ్ళు ఇంచుమించుగా నూట ఎనభై కోట్లకు పైగా కరెంటును వాడేసుకుని, దొంగ కరెంటును వాడేసుకుని, చెప్పకుండా ప్రభుత్వం తెలియకుండా వాడేసుకుని పట్టుబడిన తర్వాత దాన్ని కాల్కులేట్ చేస్తే నూట ఎనభై కోట్లని వచ్చింది. ఇంకా ఎక్కువే ఉంటది. ఆడు ఏం చేశాడంటే కట్టకుండా వెళ్ళిపోయాడు. ఆ నూట ఎనభై కోట్లు కూడా మీరు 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 ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యానంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం మనం కడుతున్నాం. అతను అతను కట్టేసింది. మరి అతను అతను పట్టుకోవాలి కదా. ఈ రోజు మీరు కట్టకపోతే మీ మీటర్ తీసేస్తున్నారు. ఏ మీరు ఈ రోజు వాటర్ బిల్ కట్టకపోతే వాటర్ కట్టేస్తాం అంటున్నారు. ఇంటి పన్ను కట్టకపోతే ఇల్లు మీకు మీకు ఏ రావంటున్నారు. మరి మరి ఇన్ని మన మీద చిన్నోళ్ళ మీద ఇంత ఇబ్బందులు పడుతున్నప్పుడు మరి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా మరి అలాంటి బడా షాట్లు అన్ని వేల కోట్లు వందల కోట్లు పట్టుకెళ్ళిపోతున్నప్పుడు మరి వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వసూలు చేయాలి. కానీ ఈ రోజు మనలాంటి పేదల మీద వసూలు చేయడం అనేది కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ గా ప్రతి ఏరియాలో కూడా మా వంతుగా ఏదో కొంతమందికి సెలెక్ట్ చేసి ఏదో కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడి వాళ్ళ యొక్క పరిస్థితులు బాగోక కొంచెం ఇంట్లో కొంచెం ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఒక రేషన్ అని ఒక కిరాణా ఇవ్వడం జరుగుతుంది. అది మేము మీకు పూర్తిగా చేసినట్టు కాదు, ఏదో జనాలకి తెలియాలి, కొంతమంది నాయకులు కూడా పోరాడాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఈ రోజుని ఒక రూపాయి మన దగ్గర ఉంటున్నప్పుడు దాన్ని ఒక రూపాయి మనం ఖర్చు పెడుతున్నప్పుడు దాంట్లో ఉన్న ఆనందం చాలా ఉంటదమ్మా. దాంట్లో ఇవ్వాలి, మనమే బాగోవాలి మనమే బాగుండాలని కాకుండా పది మందికి మనం ఖర్చు పెట్టి ఒక రూపాయి మన దాన ధర్మాలు చేయాలనే ఉద్దేశంతో అవేర్నెస్ కోసం చెప్పేసి కార్యక్రమాలు ప్రతి ఏరియాకి తయారు చేస్తున్నాం. ఈ రోజు మన చింతకాయల జానేశ్వరి దేవ్ బిక్కు గారి గారు మనం తీసుకురావడం, అలాగే మన పెద్దలు ఎవరైతే ఉన్నారో మన మన ఎవరు మన పెద్దల ఆధ్వర్యంలో కూడా మన ఈ మంచి కార్యక్రమం చేస్తే వాళ్ళ ఎట్టి పరిస్థితులన్నీ కూడా ఏం వద్దనకుండా మీరు చేసే మంచి కార్యక్రమం మా ఏరియాలో మీరు ఇచ్చే పదిహేను మంది అయినా పది మంది అయినా మేము చాలా ఆనందిస్తున్నాం అని చెప్పేసి మమ్మల్ని welcome చెప్పడం జరిగింది. దానికోసం చెప్పేసి చేయడానికి వచ్చాము. ధన్యవాదాలు.
అందరికీ, అదేవిధంగా అంబేద్కర్ నగర మహిళలకు, అంబేద్కర్ వాస్తవ్యులందరికీ నా నమస్కారాలు. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం చేయడంలో మనం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవారు అనే ఒక భావంలో ఈ కార్యక్రమం, ఈ సేవా కార్యక్రమం చేయడం అనేది చాలా మంచి పని. ఎందుకంటే ఆ ఈ ఇప్పుడు ఈ రోజుల్లో పేదోళ్ళని చూసేవాడు ఎవరు లేరు.
ఏమంటే పేదోడు పేదోడిని చూసుకుంటున్నారు, గొప్పోళ్ళు గొప్పోళ్ళని చూసుకుంటున్నారు. అయినా గొప్పోళ్ళు చూడవలసిన అవసరం లేదు. పేదోడు అయ్యో తింటున్నాడా ఉంటున్నాడా అని నువ్వేమి ఎట్లా పోయినా ఎట్టినా ఒకసారి ఆప్యాయతగా పలకరించడం అనేది మానవ ధర్మం. మనం ఆరు అప్పుడు కాదు ఇప్పుడు కాదు ఎప్పుడైనా ఎంత ఎత్తి ఎదిగిపోయినా పేదవాడి దగ్గర నుంచే వచ్చాం. మనం పేదవాడి దగ్గర నుంచే వచ్చాము. మనం ఇంత ఎత్తు ఎదిగిపోయాం కదా, మన కింద వాళ్ళు ఎందుకులే అన్న భావం ఉండకూడదు ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఈ కార్యక్రమం మన కాంగ్రెస్ పార్టీ తరపుని చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళు మీరు అందరికీ నా ధన్యవాదాలు చెప్తూ పిలిచిన వెంటనే వచ్చాం మేము. ఎందుకంటే మంచి కార్యక్రమం, ఎక్కువ కేకేసినా ఎవరు కేకేసినా అయ్యో మన కార్యక్రమం మన పేటలో వాళ్ళకి బెనిఫిట్ ఉంది, అందులో పేదవాళ్ళకి బెనిఫిట్ ఉంది కనుక మనం ఈ చెయ్యాల. ఏ కార్యక్రమం అన్నా పేదవాళ్ళ గురించి బాగుపడాలి, పేదవాళ్ళందరూ కొంచెం బాగుపడి ఏదో రెండు రోజులు ఆ బియ్యము పప్పులు అన్నీ తీసుకుని ఆనందంగా గడుపుకోండి మన కాంగ్రెస్ పార్టీ గురించి. అది అందుకని పెద్దలందరూ వచ్చారు. వీళ్ళు ఎలా చెప్తే అలా నడుచుకుందాం. మనం వాళ్ళు ఇచ్చిన ఇది ఆ గౌరవం నిలబెట్టుకుని మనం వాళ్ళు ఏం చేయమంటారో చేద్దాం. Right, okay. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మీరందరూ ఒక్కొక్కరు తీసుకుని ఇంటికి ఎప్పుడైనా సరే. Okay, thank you,
Rammurthy గారు మాట్లాడు. Thank you అండి గురుగారు, thank you sir.
thank you.
ఈరోజు అంబేద్కర్ గ్రామ ప్రజలందరికీ అలాగే పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం చేయడానికి మా కాంగ్రెస్ పార్టీ అద్దాన్ దినేష్ మా బృందం అందరం కలిపి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చాలా మంది నిరుపేదలు ఉన్నారన్న ఉద్దేశంతో మన బిక్కు సోదరుడు వీళ్ళందరూ కలిపి ఏదో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఉద్దేశంతో దర్యాల దప్పలాగా ప్రతి ఊర్లోనూ కూడా మా స్థాయి తగ్గట్టు మేము చేయడానికి ముందుకు వస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే మేము మేము కూడా కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళమే. ఈ కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళకి వాల్యూ ఏంటనేది, పేద ప్రజల వాల్యూ ఏంటనేది తెలుస్తుంది. అదే వాల్యూతో మాకున్న దాంట్లో మాకున్న దాంట్లో మేము మా సొంత డబ్బులతో దినేష్ గాని నేను కానీ ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీగా గుర్తించాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం తప్ప వేరే ఉద్దేశం కాదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది కాదు, ఇది ఒక నాలుగు సంవత్సరాల క్రితమే దర్యాల తెప్ప నుంచి మొదలైంది ఈ కార్యక్రమం, సేవా కార్యక్రమం ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. నాలుగు సంవత్సరాల క్రితం మన గ్రామానికి వచ్చినప్పటికి ఈ సమయం పట్టింది. మీరు నాలుగు సంవత్సరం చేస్తున్నారు కదండి, చేస్తూనే వస్తున్నారు.
వరదల్లో చేస్తున్నాం.
వరదలు వచ్చినప్పుడు కృష్ణారావు అక్కడ పడుకున్నాడు, ఆడక్కడ పడుకున్నాడు. వీళ్ళు మాత్రం చెడ్డీలు లెక్క పెట్టుకుని కొవ్వొత్తులు పట్టుకుని ఆహారం ఇచ్చారు, వాటర్ ప్యాకెట్లు ఇచ్చారు, మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళకి చేస్తామా, వాళ్ళకి చేస్తామా? దాన్ని బట్టి మీరు అన్ని ఆలోచించుకుని ఇప్పుడు వీళ్ళకి అవసరం లేదు, వీళ్ళకి అవసరం లేదు. కానీ నేను ఒక మాట ఏం చెప్తానంటే, ఏదైనా కానీ పేదల కోసం నిలబడి పార్టీ కాంగ్రెస్ పార్టీ. యానం ఎంత అభివృద్ధి జరిగిందంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఆ వరద వచ్చినా, ఇక్కడ వంతులు వచ్చినా, రోడ్లు వచ్చినా, స్కూళ్ళు వచ్చినా, మీ పిల్లలకి భవిష్యత్తు వచ్చినా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. రేపొద్దున మళ్ళీ బీజేపీకి వెళ్తే మనం మళ్ళీ కూలి కొట్ట కూలి పని చేసుకోవాల్సిందే. కాంగ్రెస్ వస్తే పిల్లలు చదువుకుంటారు, భవిష్యత్తు బాగుంటుంది. అంతకుమించి నేను చెప్పాల్సిందేం లేదు. మీరు చేస్తే కాంగ్రెస్కే చేయాలి అంతే. అంటే గుమ్మడి నరసయ్య గారు మీకు తెలుసో తెలీదో, గుమ్మడి నరసయ్య గారు అనేసి ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారు. ఐదు సార్లు తెలంగాణ అయింది, ఐదు సార్లు పాతిక సంవత్సరాలు. ఈ రోజుకైనా సైకిల్ మీద వెళ్తాడు, కంటి ఆపరేషన్ అయితే లైన్ లో నుంచి ఉంటాడు. ఐదు సంవత్సరాలు చేసిన ఎమ్మెల్యే కారులో తిరుగుతాడు, అవునా కాదా? ఆయనకి మా ఊరులో ఎమ్మె మా ఊరు ఎమ్మెల్యేకి ఏమైనా పోలుకుందా? దాని మీద త్వరలో ఒక షార్ట్ ఫిల్మ్ రెడీ చేస్తున్నాం. ప్రతి వీధి వీధికి ఆటోలు వచ్చి అది స్క్రీన్ ప్లే చేస్తున్నాం. దాన్ని బట్టి మీరు మారాలి. ఇంకా మారకపోతే మనం ఏమీ చేయలేము, ఇంకా ఈ సమాజాన్ని మార్చలేము, ఈ సమాజాన్ని మార్చలేము. అది స్క్రీన్ ప్లే డైరెక్షన్ కూడా నేనే చేస్తున్నాను. నా మూవీకి ఎవరు నన్ను ఏం చేసినా నేనే చేస్తాను. ఇది ఎవరు ఏమనుకున్నా, కృష్ణారావు అనుకున్నా, అశోక్ అనుకున్నా, ఎవరు ఏమనుకున్నా, మంచి చేయడానికి నేను ఎప్పుడు ముందుంటాను అంతే. చూపిస్తాను, స్క్రీన్ మీద చూపిస్తాను మీ అందరికి.